Palamaner పట్టణ బైపాస్ సమీపంలోని గంగవరం మండల పరిధిలో గల నడింపల్లి గ్రామంలోని బోయకొండ గంగమ్మ ఆలయంలో దుండగులు పడి గుడిలో దొంగతనానికి పాల్పడ్డారు. నడింపల్లి గ్రామస్తులు గ్రామ శివారులోని వ్యవసాయ పొలాల్లో బోయకొండ గంగమ్మకు ఆలయాన్ని నిర్మించి అనునిత్యం ఉదయం సాయంత్రం వేళల్లో పూజలు నిర్వహిస్తుంటారు. ఈ ఆలయంలో అమ్మవారి అలంకరణ కోసం కొద్దిపాటి విలువైన వస్తువులను కూడా చేయించి ఆలయంలోని బీరువాలో భద్రపరుస్తుంటారు. ఆలయానికి వచ్చే భక్తులు ఆలయంలో ఏర్పాటు చేస్తున్న హుండీలో తమ కానుకలను సమర్పిస్తుంటారు. ఈ క్రమంలో శుక్రవారం సాయంత్రం కూడా ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం గుడికి తాళం వేసుకు వెళ్లారు. నేటి ఉదయం పూజలు నిర్వహించడానికి వచ్చిన సమయంలో అక్కడ ఆలయానికి వేసి ఉన్న బీగాలు పగలగొట్టి ఉండడము, ఆలయంలోని హుండీ సమీప వ్యవసాయ పొలాల్లో పడి ఉండడము, ఆలయంలోని బీరువా తాళాలు పగలగొట్టి అందులోని వస్తువులు చిందరవందరగా పడి ఉండడం చూసిన గ్రామస్తులు వెంటనే సమాచారాన్ని గ్రామ పెద్దల ద్వారా పోలీసు గంగవరం పోలీసులకు ఫిర్యాదు చేశారు. సమాచారం అందిన వెంటనే పోలీసులు ఆలయాన్ని సందర్శించి అక్కడి పరిస్థితుల్ని పరిశీలించారు. దుండగులు ఎవరో తెలుసుకోవడానికి పోలీసులు చర్యలు చేపట్టారు.
గడ్డపార పెట్టుకొని బ్లేడ్ తెచ్చుకొని నా కొడుకులు.
ఉండు ఉండు, రికార్డ్ చేస్తాం.
లోపల ఉండి.
లే అవి వాళ్ళ దగ్గర
అదే ఆడ పడిపోయింది, ఆ చెట్టులో పడిపోయింటే గడ్డపార ఉండి ఆడ పడింటే నా మాత్రం తిరిగి.
ఆడే.
ఎంత ఉంటుందనేది కదా ముఖ్యమా.
ఆ.
ఆరు.
దీన్ని.